Praise the lord. అందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మరియమ్మ తల్లిని ఎలా అంటున్నారో ఏమంటున్నారో మీకు తెలుసా? తెలియకపోతే ఒకసారి ఈ వీడియో వినండి.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతాను మొత్తం తీసుకొచ్చి. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతాను మొత్తం.
మాట్లాడారని ఈ ఆడవాళ్ళు, మీడియా వాళ్ళు తెగ మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఏడికి వెళ్ళారు ఈ ఆడవాళ్ళు? ఆ చౌదరి అనే ఒక ఆమె లేడీ ఉంది, ఆమె తెగ మాట్లాడింది. మరి ఇప్పుడు మరియమ్మ గురించి వీడియోలు వచ్చాయి. మరి ఆమె ఒక్కసారైనా వచ్చి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. ఎక్కడికి వెళ్ళింది? ఏం చేస్తుంది? ఇంట్లో గాడిదలు కాస్తుందా? రావాలి కదా. ఆడ మహిళలకి అన్యాయం జరిగితే నేను ఊరుకోను అన్నది. మరి ఏది? మరియమ్మ తల్లి ఆడగుతురేగా, తన ఆడగుతురే. తన ఆడగుతురు మరి గురించి అలా అన్నప్పుడు, మరి మరియమ్మ తల్లి అన్నప్పుడు ఆమెను కూడా అన్నట్టే కదా. ఆడగుతురిని ఒక్కళ్ళన్నా అందరిని అన్నట్టే కదా. పూలు గురించి ఏదో ఒక ఉదాహరణ చెబితే ఆ ఉదాహరణ పట్టుకొని మా ఆడవాళ్ళందరిని అన్నారని తెగ గింజుకొని మాట్లాడింది ఆ సహోదరి. ఏంది మరి ఇప్పుడు ఈ మరియమ్మ తల్లి అనే ఆమె గురించి, ఆ దేవత గురించి మాట్లాడింది. వాళ్ళు మాట్లాడారు, ఎలా మాట్లాడారు? అసలు ఆ వీడియో ఎంత అసభ్యకరంగా ఉంది. ఆ అన్నోళ్ళకి తల్లి ఉంది, తల్లి చెల్లి అందరు ఉన్నారుగా, తనకు భార్య కూడా ఉంది. అదే మాటలు తన భార్య పిల్లల్ని అంటే వాళ్ళు ఎంత బాధపడతారు? అర్థమైందా? వింటున్నారా? వాళ్ళు ఎంత బాధపడతారు? అందుకని కానీ మరి క్రైస్తవులు అలా అనరు కదా. క్రైస్తవులు దేవుడు యేసుప్రభు ఏం చెప్పాడు? ఎన్నున్నా తల దించుకోండి అని చెప్పాడు. సహనం సహించండి అన్నాడు. అలాంటివి వచ్చినా కానీ పట్టించుకోవద్దు అని చెప్పాడు. కానీ మరియమ్మ తల్లిని అన్న మాటలు వింటుంటే, అది చూస్తున్నా వింటున్నా ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా వినండి. విని అట్లాంటి మతోన్మాదుల్ని ఏంది ఎక్కడన్నా కనపడితే గుల్లగుల్లగా కొట్టండి. కొట్టి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి. ఎందుకంటే ఇవాళ మరియమ్మ తల్లినే అన్నారు, ఈ దేవతని. రేపొద్దున మీ అక్క చెల్లెలను కానీ మన అక్క చెల్లెలను కానీ అనడని గ్యారంటీ ఏంది? చూస్తున్నారు అసలు ఇవాళ యూట్యూబ్లో విచ్చలవిడిగా పూల గురించి అవుతుంది, మరియమ్మ గురించి, మరి యేసు ప్రభు గురించి ఎట్లా మాట్లాడుతున్నారంటే అట్లా మాట్లాడుతున్నారు.
అవన్నీ కరెక్టేనా? మీకు కరెక్ట్ అనిపించిందా ఏంది? ఒక్కసారి వినండి మళ్ళీ మరియమ్మ తల్లి గురించి ఏమన్నారో వినండి. విని మీరు దాని గురించి ఏం చేయాలంటది, వాళ్ళ ఆడపిల్లలు అంటే ఎలా ఉంటుంది వాళ్ళకి తెలియాలి. కాబట్టి మీరు కూడా దయచేసి ఇట్లాంటి మతం మాది కుక్కలని ఏడన్నా కనపడితే పిచ్చుకుక్క కొట్టినట్టు కొట్టండి. అర్థమైందా? అర్థమైందా? మళ్ళీ తెలుసుకోకపోతే ఈ వీడియో చూడండి. అందరికీ వందనాలు.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం తీసుకొచ్చి. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం తీసుకొచ్చి. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం.